రామగుండం నుంచి వచ్చాము. గతంలో 6 సంవత్సరాల క్రితం వచ్చి ఇక్కడ నాగప్రతిష్ఠ చేసాం. చేసిన తర్వాత మాకు సంతానం కలిగింది.
గట్టిగా.
సంతానం కలిగింది. మొదట అమ్మాయి, తర్వాత మళ్ళీ ఒక అమ్మాయి పుట్టింది. మళ్ళీ ఇప్పుడు ఒక 6 సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ మా నాగ దేవతా విగ్రహాలకు మళ్ళీ ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తిరిగి పూజ చేయడానికి వచ్చాము. ఈరోజు 26/11/2025 రోజున సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా పూజ చేయించుకోవడం వచ్చాము. మాకు చాలా సంతోషంగా ఉంది.
మంచిదండి. మీకు ఇప్పుడు నాగప్రతిష్ఠ చేసుకో మీకు పెళ్ళి ఎంత కాలం అయింది?
పెళ్ళైన తర్వాత 9 సంవత్సరాలకు వచ్చి నాగప్రతిష్ఠ చేసుకున్నాము.
ఇక్కడ చేసుకున్నారు.
తర్వాత చేసుకున్న అదే సంవత్సరం సంతానం కలిగింది.
13 నెలలకే పుట్టారని నాకు గుర్తు కదా.
అవును.
మంచిదండి. మీరు పని చేసేది ఎక్కడ?
13 నెలలకే.
సింగరేణిలో, సింగరేణిలో
రామగుండం సింగరేణి.
రెండో నెలలు వచ్చారు.
చేస్తున్నారు మీరు. ఇదిగోండి ఈ పాప చిన్నది.
11వ నెలలో పుట్టింది.
ఇవాళ వీళ్ళ నాగ విగ్రహం ఇది, ఐడెంటిటీ నెంబర్ ఇచ్చాం కదా. ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున వీళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ విగ్రహానికి పూజాది కార్యక్రమాలు చేసుకున్నారు.
అద్దు తీయకు, జయ జయ జయ.
ఇంకేమన్నా చెప్తారా ప్రసాద్ గారు? బాగుందా ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత?
బాగుందండి.
ఇంకా సంతానం లేదనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
పోతే అయితే అక్కడికి పోతే అవుతుంది అని చెప్తారు, చెప్పరాదు.
మాకైతే చాలా మంచిగా జరిగింది. సంతానం లేని వారికి, నాగ దోషాలు ఉన్నవారు వచ్చి చేసుకుంటే మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాము.
చాలా మంచిదండి. సరేనా? మళ్ళీ పిల్లలతో మధ్య మధ్యలో వస్తూ ఉండండి.
ఓకే.